క్రిస్మస్ నీకేమి నేర్పిస్తుంది? విడిచిపెట్టుట మనం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? విడిచిపెట్టుట. యేసయ్య దేవుని స్వరూపము కలిగిన వాడే, దేవునితో సమానుడే. కానీ నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకై ఆయన సింహాసనమును విడిచిపెట్టాడు. దేవదూతల ఆరాధనను విడిచిపెట్టాడు. మహామహిమను విడిచిపెట్టారు. చెప్పండమ్మా, తన శక్తిని విడిచి పెట్టారు. బాగానే ఉంది. నేను నిన్ను అడుగుతున్నా, నువ్వేం విడిచిపెట్టావు? యేసయ్య ఈ క్రిస్మస్ పర్వదినమున నీ కొరకు మహామహిమను విడిచిపెట్టాడు కదూ, దేవదూతల ఆరాధనను విడిచిపెట్టాడు కదూ. కొంతమంది ఉన్నారండి, ప్రార్థనకు వస్తారు, మందిరానికి వస్తారు, పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, కానీ రహస్య పాప జీవితమును విడిచిపెట్టరు. కొంతమంది క్రియలలో పాపము చేస్తే, కొంతమంది మాటల ద్వారా పాపము చేస్తారు. కొంతమంది మాటల ద్వారా పాపము చేస్తే, కొంతమంది కన్నులతో పాపము చేస్తారు. కొంతమంది ఆలోచనతో పాపము చేస్తారు. కొంతమంది గర్వాన్ని విడిచిపెట్టరండి. బైబిల్ చెప్తుంది, నాశనమునకు ముందు గర్వమును పూర్తి చేయండి, పడిపోవుటకు ముందు అహంకారము నడుచును. కొంతమంది కోపాన్ని విడిచిపెట్టరు. కొంతమంది తోటి వారి ద్వారా ఏదైనా కీడు జరిగితే వారిని క్షమించరు. మరి క్రిస్మస్ జరుపుకుంటున్న నీవు నీలో ఎన్నో తప్పులను విడిచిపెట్టకుండా క్రిస్మస్ చేసుకుంటే ఇది నిజమైన క్రిస్మస్ కాదు. ఎప్పుడు ఇది నిజమైన క్రిస్మస్ అవుతుంది అంటే, దేవునికి నీకు వ్యతిరేకమైన కార్యక్రమములు, పాపములు ఏదైనా ఉంటే వాక్యపు వెలుగులో మనము దిద్దుకుందుము గాక, వాటిని మనము విడిచిపెట్టుదుము గాక, అసూయను మనము విడిచిపెట్టుదము గాక. చెప్పండమ్మా, దేవునికి వ్యతిరేకమైన కార్యములు ఏదైనా అది ఎంతైనా మనము ప్రభు కొరకు విడిచిపెట్టుదము గాక. మోషే దేవుని కొరకు ఐగుప్తు సకల ధనమును భోగమును విడిచిపెట్టాడు. యోసేపు తనకున్న సౌకర్యములను విడిచిపెట్టాడు. యేసయ్య చెప్పాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల. క్రైస్తవుడు అంటే పాటలు పాడేవాడు కాదు, బోధ చేసేవాడు కాదు.
మనకున్న యొక్క ఏమనుకోవద్దు బ్రదర్, తలంతులతో ముందుకెళ్ళేవాడు కాదు. మరి ఎవరు క్రైస్తవులు? క్రీస్తును వెంబడించేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యేసయ్య అన్నాడు, ఎవరైనాను, he may be a preacher, బోధకుడు కావచ్చు, he may be a singer, పాటలు పాడేవాడు కావచ్చు, he may be a Sunday school teacher, ఒక బోధకుడు కావచ్చు. కానీ ఎవరు యేసయ్యను అనుసరించేవారంటే ఎవరు ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఉపేక్ష అంటే విడిచిపెట్టుట. నేను అనే స్వభావం చావాలి. S I N Singh, first letter S, తర్వాత చివరి లెటర్ ఎన్, మధ్యలో లెటర్ ఏంటి? ఐ. నేను. Lucifer, L U C I F E R, Lucifer. ఇటు మూడు అక్షరాలు, ఇటు మూడు అక్షరాలు, ఇటు మధ్యలో I. P R I D pride, ఇటు రెండు లెటర్లు, అటు రెండు లెటర్లు కొట్టేయండి, మధ్యలో ఐ. కొంతమందికి చింత చచ్చిన పులుపు చావదు. ఎవరయ్యా యేసయ్య శిష్యులు? తెల్ల బట్టలు వేసుకున్నవాడా? ఎవరయ్యా శిష్యులు? స్టారు కట్టినవాడా? ఎవరయ్యా శిష్యులు? లైట్గా దిగేసినడా? కాదండి. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకోవడం అంటే సెల్ఫ్ చావాలి, అహం చావాలి. మనకు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏదైనా ఉంటే దానిని చంపుకొని యేసును నమ్మాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా. అందుకనే యేసయ్య అన్నారు మత్తయి సువార్త పదహారవ అధ్యాయము, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల, పదహారు ఇరవై నాలుగు, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవడం అంటే ఏంటి? నాదేమీ లేదు బ్రదర్, అంతా దేవుని కృప. బోధ చేసే నేను మనగాడిని కాబట్టి బోధ చేస్తా అనకూడదు. యేసయ్య కృప. పాటలు పాడే నీవు చెప్పాలి బ్రదర్, పాట పాడుతున్నావంటే యేసయ్య కృప. ఏది నీవు చేసిందా? పద్నాలుగు పత్రికలు రాసి మూడు ఖండములను కలియదిరిగి పరిశుద్ధాత్మ శక్తిని తన జీవితము ద్వారా రుజువు చేసి చచ్చిపోయిన వారిని తిరిగి లేపి ఈ యొక్క రుణాలు తీసుకెళ్తే స్వస్థత జరిగిందండి. ఒకవేళ అన్ని కార్యాలు మన ద్వారా జరిగితే మనము బుల్లెట్ కూడా తప్ప. అసలు కొంతమంది పాస్టర్ గారు యేసు ప్రభువన్న దొరుకుతాడు, పాదిరి గారు దొరకట్లా. కానీ పౌలు గారు ఏమన్నాడంటే, నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలనే. అంటే పౌలు గారు తనను తాను ఉపేక్షించుకున్నాడు. He denied himself.
విడిచిపెట్టుకున్నాడు తనను తాను. నేను ఇశ్రాయేలు వంశము వారికి చెందిన వాడనైనా, ఎనిమిదవ దినమున సున్నతి పొందిన, ధర్మశాస్త్ర విషయములో నేను విశేష ఆసక్తి కలిగిన వాడనైనా, నాకు ఏమేమి లాభకరములై ఉన్నవో వాటిని క్రీస్తు నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొని పెంటతో సమానముగా వాటిని ఎంచుకున్నాను. He denied himself for Christ. క్రీస్తు కొరకు తనను తాను పౌలు గారు ఏం చేశాడు? ఉపేక్షించు. ఉపేక్ష ఉందా నీకు? ఒక మాట నిన్న అన్నాను, నన్ను అంటావా? నేనంటే ఏంటి? నేను లేకపోతే మందిరమే లేదు, నేను లేకపోతే పరిచర్య లేదు. నువ్వు అలా అనుకోవద్దమ్మా. నీకు దేవుడు ఆ కృప ఇచ్చాడంటే దేవుడు కృప, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా నువ్వు హెచ్చిపోవడం మంచిది కాదు. అది పైకి మాటలతో చెప్పడం కాదు, మన అంతరంగంలో నీ ఆలోచన ఏంటి, అది ఏదైనా కావచ్చు. పౌలు గారు అంటున్నాడు, నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలనే. అందుకనే ఎవడైనను నన్ను, నేను అడుగుతున్నాను, యేసయ్యను మీరు వెంబడిస్తున్నారు? ఎస్ బ్రదర్, వెంబడిస్తున్నాం. తెల్ల బట్టలు వేసుకుంటున్నాం, ఆదివారం వెళ్తున్నాం, ఏమండి స్టార్ కట్టామండి, లైటింగ్ వేసిన వాళ్ళు కొందరు, మిమ్మల్ని కదమ్మా మామూలుగా చెప్తున్నాను, లైటింగ్ వేసామండి, we are followers of Christ. కాదే కాదు, ఇది ఎవడైనా చేస్తాడు. కానీ నిజమైన క్రైస్తవులు ఎవరయ్యా అంటే తనను తాను ఉపేక్షించుకున్న వారు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నాదేమీ లేదు, దేవుని కృప అంతా. అందుకని ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తనను తాను ఉపేక్షించుకొని, నెక్స్ట్ తన శిలువ ఎత్తుకోవడం అంటే ఏంటి? శిలువ ఉంగరం మీద వేసుకోవటమా? శిలువ మెడలో వేసుకోవటమా? కాదండి, శిలువ వేయబడిన జీవితం. పౌలు గారు అన్నాడు గలతీ రెండు ఇరవైలో, నేను క్రీస్తుతో కూడా శిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను. కొంతమంది ఏమనుకో దారం వేసుకుంటే వేసుకున్నారండి, లిప్స్టిక్ మగోడు వేసుకుంటున్నారు. ఆడవాళ్ళకు నయం, డెకరేషన్ డెకరేషన్ డెకరేషన్. మొన్న ఒకరు ఊరెళ్ళా, ఏంటమ్మా మిస్ చేసుకోలేదు, మాకు ఏమో టీవీలో చెప్పాము వేసుకోవట్లా. నీకు మాదిరి ఎవరు సిస్టర్? టీవీ స్పీకరా? Why is your model to your spiritual life? Bible చెప్తుంది, క్రీస్తు మనకు మాదిరి ఉంచి పోయాడు. నీ విశ్వాస జీవితమునకు, ఆత్మీయ జీవితానికి, నీ అలంకరణకు ఎవరు మాదిరి? ఓ మాదిరి లేని నా వంటి పాదిరి. దేవునికి స్తోత్రము కలుగును. విశ్వాసికి మాదిరి అది, సేవకుడికి మాదిరి అది. మనలో ఏముండాలి చెప్పండి? మాదిరి. చాలా మందిని చూస్తుంటే గుండె పగిలిపోతుందండి. ఒక ఆమె మొన్న అసలు పిచ్చి పిచ్చి పాటలన్నీ పాడుతుంది. ఈ యూట్యూబ్లో వాళ్ళు కూడా ఆమె మీద దృష్టి పెడుతున్నారు.
సిలువ ఎత్తుకోలేదండి. సిలువ ఎత్తుకోవడం అంటే ఏంటంటే తనను తాను తగ్గించుకుంటాడు, ఉపేక్షించుకుంటాడు. డెకరేషన్ విషయంలోనైనా, మాట విషయంలోనైనా, చూపు విషయంలోనైనా దీనికి నేను తగను. అందుకని తనను తాను ఉపేక్షించుకొని నా సిలువ ఎత్తుకొని, చదవండి అమ్మా, నన్ను వెంబడింపవలెను. ఇరవై ఐదు, తన ప్రాణము రక్షించుకొని వాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొని వాడు దానిని దక్కించుకొనును. ఒక మనుష్యుడు లోకమునంతా సంపాదించుకొని తన ప్రాణము అనగా సిలువ ఎత్తుకునే అనుభవం లేకుండుట, ఉపేక్షించడనే అనుభవం లేకుండుట, ఇవేం చేస్తాయి అంటే నిత్య అగ్నిగుండములకు లాక్కుని వెళ్ళిపోతాయి. ఆనాడు అంత్యదినమున ప్రభువా ప్రభువా నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా, అద్భుతాలు చేయలేదా, ప్రవచనాలు చెప్పలేదా, భాషలు మాట్లాడలేదా అంటే యేసయ్య అన్నాడు, యేసు పరలోకానికి వచ్చేయండి అన్నాడా? అక్రమము చేయువారలారా. మరి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నేను ఉపేక్షించుకునే అసలు ఈ బాధ నచ్చదు కొంతమందికి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నువ్వు రెండు అంతస్తుల మేడ కడతావు. బ్రహ్మాండం చెప్పాడుగా వాక్యం. అసలు వాగ్దాన సందేశకుడికి అదర్లా. అరే నీ మనసు మారకపోతే దేవుని వాగ్దానము నీ జీవితంలో నెరవేరదు. ఆయన పిచ్చోడు కాదు. ఆయన హృదయ అంతరంగములను పరిశీలన చేయు హృదయ పరిశోధకుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. కాబట్టి మనం ఏం చేయాలి? క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి. నెక్స్ట్, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఇప్పుడు మనం ఏం విడిచిపెట్టాలి? నువ్వు ప్రసంగం విడిచిపెడితే మేము ఇక్కడ నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోతాం. ఎందుకంటే ఏం విడిచిపెట్టావు? నేను నా ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో బీటెక్ సిఎస్సి ఎల్బిఆర్సిలో చదువుతున్నా. యేసయ్య సువార్త నేను విన్నాను. నా ఇరవై రెండో ఏట బాప్తీసం పొందాను. మూడు సంవత్సరాలు మందిరంలో సేవ పరిచర్య చేశా, పట్టాలేసాను, నీ ఊడ్చేవాడిని, మైక్ పెట్టేవాడిని, నెత్తి మీద పెట్టుకొని పరిచర్యకు అన్ని మోసుకెళ్ళేవాడిని. నా ఇరవై ఐదో ఏట పెళ్లి కాకుండా ప్రభు నన్ను పిలిచాడు. నా కుమారుడా, నా సిలువ వ్యర్థమైపోతుందంటే ఆ మాటతో పరిచర్యకు లోబడ్డా. ఇప్పుడు లోబడాలంటే కొన్ని నేను విడిచిపెట్టవలసి వచ్చింది. ఏమేంటి? ఉద్యోగం. మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, "రే, ఉద్యోగం చేరరా, చేరితే సంబంధానికి వెళ్తే ఇరవై లక్షలు వస్తాయి. అప్పుడు అమ్మగారిని ఏదో ఒకటి కన్విన్స్ చేస్తే, నీ మాట అవునంటే అవును, రెండే రెండు ముక్కలు. మరే నేను ఉద్యోగం చేరను, ఎలా బ్రతుకుతావు?
బైబిల్ చెప్తుంది, ఎవడు ఇద్దరు యజమానులకు దాసుడుగా. నేను విడిచిపెట్టానని నేను చెప్పగలను. దేవునికి మహిమ కలుగును గాక. నా కెరియర్ను విడిచిపెట్టా, ఉద్యోగాన్ని విడిచిపెట్టా, మా ఇల్లును విడిచిపెట్టా, తల్లిదండ్రులను విడిచిపెట్టా, అన్నదమ్ములను విడిచిపెట్టా, హల్లెలూయా, నా గ్రామాన్ని విడిచిపెట్టా. దేవుని సేవకుడిగా చెప్తున్నా, యేసయ్య కోసం ఎక్కడ నేను మాట్లాడను, కత్తి పెట్టి నరికినా నేను ఇష్టమే. అడుగుడు కొడతాడు ఏమన్నా అంటాడేమో జాగ్రత్త, అసలు భయమే లేదు. ఎందుకంటే నన్ను నరికితే తీర్పు లేకుండా నేను ధవళ సింహాసనం మీద కూర్చుంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా నిమిత్తము నా ప్రాణమును పోగొట్టుకుని వారు దాన్ని రక్షించుకొనును. I deny myself. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును. ఏంటి బ్రదర్ ప్రార్థనకు రావటం? ప్రార్థనకు వస్తే పత్యం చేయాలిగా. పద్మ అవును, టీవీ మానేయాలి, సిగరెట్ మానేయాలి, తాగుడు మానాలి, వ్యభిచారం మానాలి, అక్రమ విధానాలు మానాలంటే ఎవడు రాట్ల ప్రార్థనకి. నా చెల్లి పాడింది శిష్యు పామరులు ప్రార్థనకు వస్తున్నారు కానీ ఇప్పుడు జ్ఞానం ఉన్నారు కానీ డిగ్రీలు చదివిన వాళ్ళు. ఆడు ఆటల ప్రార్థనకి ఏంటి బ్రదర్ అంటే విడిచిపెట్టాలి భయ్యా. నువ్వు పాపాన్ని విడిచిపెట్టకపోతే అది నిన్ను విడిచిపెట్టకుండా అగ్నిగుండానికి తీసుకెళ్తుంది నాన్న. విడిచిపెట్టిన వారు ధన్యులు. అబ్రహాము తన ఊరిని విడిచిపెట్టాడు, అన్నదమ్ములను విడిచిపెట్టాడు, దేవుడు చూపించే స్థలానికి వెళ్ళాడు. చెప్పండి బట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఇంకొక అద్భుతమైన మాట చెప్తా. యాకోబు అబ్రహాము ఆస్తిని విడిచిపెట్టాడు. ఎలా తమ్ముడు? అబ్రహాము ఆస్తి ఇస్సాకు వచ్చింది, పూర్తి చేస్తున్నా. ఇస్సాకు ఆస్తి ఎవరికి వచ్చిందో తెలుసా? ఏశావుకు వచ్చింది. యాకోబుకి చేతిలో కర్ర తప్ప ఏం మిగల. ఈ చేతి కర్ర తీసుకొని యబ్బోకు రేవు దాటాడా? తన బిడ్డలను తీసుకొని, ఇద్దరు భార్యలను తీసుకొని. ఈ పూట చేతి కర్రతో వెళ్ళిన ఒకే ఒక యాకోబు ప్రపంచ దేశంలో ఒక పవర్ఫుల్ కంట్రీగా ఎదిగాడు. ఆ దేశము పేరు ఇజ్రాయెల్ దేశం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఏశావు మ్యాప్లో కూడా లేడు. ఆస్తి అబ్రహాం ఆస్తి అంతా వెళ్ళింది. ఎవరికి? ఎవరికి? ఏశావుకి. కానీ ఆశీర్వాదము. అందుకే నరుని కష్టార్జితము వలన వారి ఐశ్వర్యం అధికము కాదు, గాని యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును. God blessing is a true blessing అండి. కాబట్టి విడిచిపెట్టిన యాకోబైనా, విడిచిపెట్టిన అబ్రహామైనా, విడిచిపెట్టిన మోషే అయినా, విడిచిపెట్టిన మరి ఎవరైనా అబ్రహామును ఆశీర్వదించినట్టు నిన్ను ఆశీర్వదించాలి అంటే అబ్రహాము వలె విడిచిపెట్టే మనసు నీకుందా? దావీదు వలె నిన్ను హెచ్చించాలంటే దావీదు విడిచిపెట్టినట్టుగా నీవేమైనా విడిచిపెట్టావా?